AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. బంగాళాఖాతం మళ్లీ భీకరంగా మారబోతోంది. అల్పపీడనం నుంచి ఆరంభమైన వాతావరణ మార్పు ఇప్పుడు తుపానుగా రూపం దాల్చింది. అవును, ఇదే మొంథా తుపాను. ఆగ్నేయ బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన ఈ వ్యవస్థ శరవేగంగా బలపడుతూ వాయుగుండం నుంచి తీవ్రమైన తుపానుగా మారింది. వాతావరణ శాఖ ప్రకారం ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ త్వరలోనే తీర ప్రాంతాలను ఢీకొట్టే అవకాశముంది. భారత వాతావరణ శాఖ ఐఎండీ తాజా అంచనాల ప్రకారం మొంథా తుపాను అక్టోబర్ 28 రాత్రి కాకినాడ సమీపంలో మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరం దాటే అవకాశముంది. గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ప్రమాదముందని హెచ్చరికలు జారీ అయ్యాయి. బాపట్ల, నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు రెడ్ అలర్ట్. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాలతో పాటు రాయలసీమలో కూడా ఈ రోజు నుంచి బుధవారం వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశముంది. ప్రభుత్వం ఇప్పటికే అప్రమత్తమైంది. తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కలెక్టర్లకు ఆదేశాలు. శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు పలు జిల్లాలకు ప్రత్యేక ఐఏఎస్ అధికారులు నియమించారు. కంట్రోల్ రూములు ఏర్పాటు చేసి సహాయక బృందాలు సిద్ధంగా ఉన్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని స్పష్టం చేస్తూ తీరంలోని పోర్టుల్లో మొదటి నంబర్ హెచ్చరికలు జారీ చేశారు. అవసరమైన చోట ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు మోహరించాయి. అధికారులు ప్రజలను హెచ్చరిస్తూ చెబుతున్నారు, తుపాను సమయాల్లో బయటకు వెళ్లొద్దు, ప్రభుత్వ సూచనలు పాటించండి, వాతావరణ శాఖ అప్డేట్స్ని గమనించండి. వాతావరణ నిపుణులు చెబుతున్నట్లు ఈ తుపాను తీర ప్రాంతాలకు భారీ వర్షాలతో పాటు వేగవంతమైన గాలులను తెచ్చే అవకాశముంది. ముఖ్యంగా తక్కువ భూ ఉన్నతం ఉన్న ప్రాంతాల్లో నీటి ముంపు, విద్యుత్ అంతరాయం, చెట్లు కూలడం వంటి సమస్యలు తలెత్తవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది, ప్రజలు భయపడవద్దు, కానీ అప్రమత్తంగా ఉండాలి. అన్ని శాఖలు సిద్ధంగా ఉన్నాయని, ప్రజల సహకారమే ఈ తుపానును ఎదుర్కోవడంలో కీలకమని అధికారులు చెప్పారు. తుపానుల చరిత్రలో మరో అధ్యాయం రాయబోతున్న మొంథా తుపాను ఇప్పుడు తూర్పు తీరాన్ని వణికిస్తోంది. ఇది కేవలం వాతావరణ సంఘటన కాదు, ప్రతి ఒక్కరి జాగ్రత్త పరీక్షించబోతున్న ప్రకృతి శక్తి. ఇలాంటి మరిన్ని నిజమైన న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.